వంద మందిని నరికితే మగధీర హిట్టా? హరీష్ శంకర్ దిమ్మతిరిగే సమాధానం. డైరెక్టర్ హరీష్ శంకర్ ఇటీవల సోషల్ మీడియాలో అయినా, మీడియా ముందైనా ఏ విషయంలోనూ తగ్గడం లేదు. తన అభిప్రాయాన్ని బలంగా, స్పష్టంగా వినిపిస్తున్నారు. డైరెక్టర్ హరీష్ శంకర్ ఇటీవల సోషల్ మీడియాలో లేదా సినిమా ప్రమోషన్స్లో విలేకరులు అడిగే ప్రశ్నలకు సూటిగా దిమ్మతిరిగే కౌంటర్లు ఇస్తున్నారు. అవసరం అయితే వాదనలకు కూడా దిగుతున్నారు. మిస్టర్ బచ్చన్ చిత్ర ప్రచార కార్యక్రమాల్లో హరీష్ శంకర్ బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సినిమా తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్లో పాల్గొనబోతున్నారు హరీష్ శంకర్. ఈ క్రమంలో హరీష్ శంకర్ వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ మిస్టర్ బచ్చన్ చిత్ర విశేషాలు వివరిస్తున్నారు. అదేవిధంగా చిత్ర పరిశ్రమ గురించి కూడా తన అభిప్రాయాలు చెబుతున్నారు. సినిమాల్లో హీరోలు చేసే యాక్షన్ గురించి ఇంటర్వ్యూలో చర్చ జరిగింది. హరీష్ శంకర్ మాట్లాడుతూ హీరో అంటే సామాన్య వ్యక్తిలాగా మీలాగా నాలాగా ఉంటే అతడు హీరో అవ్వడు. ప్రేక్షకులు అన్ని సమస్యలు మర్చిపోయి ఎంజాయ్ చేయడానికే సినిమాకు వస్తారు. అలాంటప్పుడు తాను చేయలేని పనులు హీరో చేయాలి అని అనుకుంటాడు. తాను కొట్టలేని శక్తివంతుడిని హీరో కొట్టాలని ప్రేక్షకుడు భావిస్తాడని హరీష్ శంకర్ అన్నాడు. యాంకర్ ప్రశ్నిస్తూ నిజమే కానీ ఇటీవల సినిమాల్లో నేల విడిచి సాము చేసే యాక్షన్ సీన్స్ వస్తున్నాయి. వంద మంది విలన్లు వస్తున్నారు. రెండు వందల మంది వస్తుంటారు. వారందరినీ హీరో ఇరగదీసేస్తుంటాడు. ఇలాంటి సీన్లు సహజసిద్ధంగా ఎలా ఉంటాయని యాంకర్ ప్రశ్నించారు. దీనికి హరీష్ శంకర్ దిమ్మతిరిగే సమాధానం ఇచ్చారు. హరీష్ మాట్లాడుతూ మీ దృష్టిలో మగధీర చిత్రం హిట్ హిట్టా? హిట్ అయితే ఏ స్థాయి హిట్ అని ప్రశ్నించారు. యాంకర్ బిగ్ హిట్ అని సమాధానం ఇచ్చారు. హరీష్ మాట్లాడుతూ అది అప్పట్లో ఇండస్ట్రీ హిట్ సినిమా. ఒక్కొక్కడిని కాదు షేర్ఖాన్ వంద మందిని పంపు అని నరకడం మొదలుపెడితే లెక్క పెట్టుకుంటూ ఉంటాడు షేర్ఖాన్ పాత్రలో నటించిన శ్రీహరి. మేము నిజంగా నేల విడిచి సాము చేస్తే ఆడియన్స్ ఆ చిత్రాన్ని ఫ్లాప్ చేయాలి కదా. మగధీర చిత్రంలో ఆ సీన్ హండ్రెడ్ మెన్ ఎపిసోడ్ అని పాపులర్ అయింది. సలార్ చిత్రంలో ప్రభాస్ ఎంతమందిని నరికాడు? ఆ సినిమా హిట్ కాలేదా? ఎనిమిది వందల కోట్ల కలెక్షన్స్ రాబట్టలేదా? నరకడం మీదనే ఏ దర్శకుడు కథ రాయడు. అందులో ఎమోషన్ ఉంటుంది. నరికితే సినిమా హిట్ అంటే మగధీర తర్వాత పదివేల మందిని నరికే సినిమా వచ్చుండాలి. కానీ పదివేల మందిని నరికే సినిమా రాలేదు. సినిమాకు ఆ ఎమోషన్ క్యారీ అవుతుంది అనుకుంటేనే విలన్స్ని సెట్ చేస్తారు డైరెక్టర్స్. ఒక్కోసారి డైరెక్టర్స్ ఎక్స్పెక్టేషన్స్ మిస్ఫైర్ అవ్వచ్చు. కానీ కథకు తగ్గట్టుగానే ఏ డైరెక్టర్ అయినా ఏ ప్రొడ్యూసర్ అయినా కూర్చుంటారు. వందల కోట్లు వేల కోట్లు పెట్టి సినిమాలు తీసేవాళ్ళు ఆషామాషీగా సినిమాలు చేయరు కదా. ఆ ఫైట్ కథలో ఉన్నటువంటి ఎమోషన్కు సూట్ అయితే మాత్రమే చూస్తారు అంటూ బదులిచ్చాడు హరీష్ శంకర్.